ఫ్రెండ్స్, మళ్ళీ విమానంలో రెండు వందల యాభై మంది ప్రమాదంలో ప్రాణాలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బాబోయ్ విమాన ప్రయాణమా అనాల్సి వస్తుంది. ఎందుకంటే వరుసగా వస్తున్న ప్రజలు ప్రయాణికుల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయి. అయితే అహ్మదాబాద్ విమాన ప్రమాద గాయాలు ఇంకా మానలేదు. అంతలోనే జూన్ పదిహేనున జర్మనీ నుంచి హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయానికి వస్తున్న Lufthansa airlines L H seven five two విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో ఆ విమానాన్ని రొమానియా నుంచి ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్టుకు తరలించారు. తాజాగా మరో విమానంలో తలెత్తిన సాంకేతిక సమస్య రెండు వందల యాభై మంది ప్రయాణికుల్ని ఆందోళనకు గురిచేసింది. పూర్తి వివరాలకు వెళ్తే లక్నోలో విమానం త్రుటిలో ప్రమాదం నుండి తప్పించుకుంది. ల్యాండింగ్ సమయంలో చక్రం నుండి నిప్పురవ్వలు విరజిమ్మాయి. సౌదీ అరేబియా నుండి హజ్ యాత్రికులు సహా రెండు వందల యాభై మంది ప్రయాణికులతో వెళ్తున్న విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో విమానాన్ని లక్నోలో ల్యాండ్ చేశారు. అయితే విమానం ల్యాండ్ అయ్యే సమయంలో ఎడమ టైర్ నుండి పొగలు వెలువడినట్లు అధికారులు తెలిపారు. హైడ్రాలిక్ వ్యవస్థలో లోపం కారణంగానే టైర్లో లోపం ఏర్పడి ఉండొచ్చని అధికారులు వివరించారు.